ఏంటన్నా ఆహా, చాలా హుషారుగా డాన్స్ చేస్తున్నావు.
మరి
వదిన పుట్టింటికి వెళ్ళిపోయిందా ఏంటి?
నేను పుట్టింటికి వచ్చాను రా.
ఓ అవును కదా, మర్చిపోయాను, నేను ఇంట్లో నెట్టేశాను కదా. అది కాదన్నే, నువ్వు ఇంట్లోనే యూట్యూబ్ స్కిట్లు చేస్తున్నావు, జనం చూస్తారంటావా? అంటే జబర్దస్త్లో స్కిట్లు ఎవరు చూడలేదు కదా, యూట్యూబ్లో ఎవరు తెగుతారా అని.
ఒరే దరిద్రుడా, నాకు రాని డౌట్లు నీకెందుకు వస్తున్నాయిరా? యూట్యూబ్ లో అదుర్స్ ఆనంద్ జబర్దస్త్ స్కిట్ అని కొట్టు చూడు, ఒక్కొక్క స్కిట్ కి పది లక్షల వ్యూవర్షిప్ ఉంటుంది. ఆ
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఒక్కొక్క స్కిట్ కి పది లక్షల వ్యూవర్షిప్ ఉంటుంది. ఆ
చిచ్చి.
పది లక్షలు వ్యూవర్షిప్ ఉంటుందా? అసలు ఏ స్కిట్ చేస్తాడా అని చెప్పి ఐదు లక్షల మంది చూశారు. అబ్బా వీడేదో చేసాడు అని చెప్పి ఇంకో ఐదు లక్షల మంది చూశాడు. అసలు స్కిట్ ఏంట్రా బాబోయ్ బుర్ర కొక్కుని ఆ skit repeat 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 చూస్తే వచ్చిన వ్యూవర్స్ అది నీకు. చూస్తారు, మినిమం వెయ్యి మంది చూస్తారు, ఐదు కామెంట్లు పెడతారు. ఐదు కామెంట్లు పెట్టలేదు అనుకో నేను పెట్టిస్తా. యాక్ట్ మీ అన్నకేంట్రా మీ కామెంట్లు పెట్టిన వాళ్ళు అన్నారనుకో, నేను నా అకౌంట్ లో పెట్టిస్తా ఐదు కామెంట్లు, నువ్వేం బాధపడకు, చేద్దాం బాధ.
అన్న చంద్రచంద్ర
నమస్కారం.
ఈ అబ్బా కర్రీ కాంతారావు నాయాలా, నేను లక్షల్లో వ్యూవర్షిప్, వేలల్లో లైకులు కామెంట్లు కావాలని ఎక్స్పెక్ట్ చేస్తుంటే వెయ్యి మంది చూస్తారు, ఐదుగురు పెడతారంటవా? ఒరేయ్, నీ పిండం పెట్ట, నీ పీనిగెత్తా, నీ పిల్లం లేచిపోను.
అన్నా నాకు ఇంకా పెళ్లి కాలేదన్నా.
పెళ్ళి అయ్యాక లేచిపోతురా, పంతులు కడుతున్నా లేచిపోతురా. నా బీపీ చెప్పాడు.
చేద్దాం స్కిట్లు చేద్దాం. వామ్మో అమ్మా అంత విషయం ఏంటన్నా?
మరి లేకపోతే నమ్మకం, నమ్మకమే జీవితం, జీవితమే నమ్మకం, అలా ముందుకెళ్ళాలి.
ఆ నమ్మకంతోనే నువ్వేదో పెద్ద Chiranjeevi ఎదిగిపోతే నేను పవన్ కళ్యాణ్ కన్నా అయిపోతాను అనుకున్నా, నువ్వేమో సగం సెలబ్రిటీ తెచ్చావు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
పేరు గొప్ప, ఊరు దిబ్బ.
ఇక్కడ ఇల్లు గాలి ఒకడు ఏడుతుంటే సూపర్, సూర్యుడు కడుపు గాలి ఒకడు ఏడ్చాడంట, అలా ఉంది వ్యవహారం.
సూర్యాడా
వచ్చేస్తుంది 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 వచ్చేసింది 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 అమ్మవారు వచ్చేసింది, అమ్మవారు వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
అమ్మవారా? నీకేమైనా ఫోన్ చేసి చెప్పింది ఏంటి?
కళ్ళకు చెప్పిందిరా.
కళ్ళకు వచ్చిందా?
ఈ పాటికి రావాల్సింది, వచ్చేసింది.
ఏంటో
ఆపిండ్రు ఆపిండ్రు ఆపిండ్రు.
అమ్మా ఇరా, ఇరా, ఇరా.
మేకలు బలిండ్రు,
అమ్మా ఇప్పటికిప్పుడు అంత బడ్జెట్ అంటే లేదమ్మా, ఏదో చిన్న స్కిట్ ఇంట్లో చేసుకుంటున్నాము.
నరవలనయ్యిండ్రు,
నరబలే. అరే నువ్వు వందరా వేసి పడేస్తాను.
అమ్మ నాకు ఇంకా పెళ్లి కాదు, నేను వంగను.
పెళ్ళి తర్వాత చేసుకున్న ముందు కూడా భలే చేస్తాను.
అదొద్దు, ఇంకేం కావాలి అడుగు.
చిన్న కామెడీ అన్న చేయండ్రు, కామెడీ అన్న చేయండ్రు.
కామెడీయా?
నవ్వి నవ్వించిండ్రు, నన్ను నవ్వించిండ్రు.
కామెడీ అంట, చేసి చేసి కామెడీ అంట.
అమ్మ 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 ఒక్క నిమిషం. ఇప్పుడు కామెడీ అంటే నేను అంతగా చేయలేను కదరా.
అవునులే, నువ్వు Jabardhsth కూడా ఏం చేయలేకపోయావు కదా.
ఒరేయ్
నేను చేస్తా, చెప్పండి. అమ్మ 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 అమ్మ, ఒక ఒక పిల్లి ఉంటుందమ్మా, ఒక ఎలుక ఉంటుందమ్మా. పిల్లి ఎలుక తరుముతా ఉంటే పిల్లి నీళ్ళలో పడుతుంది. అది పిల్లి భలే
ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది సార్.
కామెడీ ఎలా ఉంది?
నాకు అర్థం కాలేదు సార్.
బాగుంది కదా. ఆగమ్మా, నేను ఆగమ్మా, నేనన్నా చెప్పాడు, అది కూడా చెప్పలేదు కదా. ఎందుకు ఏం వారు నువ్వు?
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది.
నువ్వు ప్రసన్న అమ్మవారివా? ఆయన నువ్వు అమ్మవారు అంటే
ఇది ఎప్పుడు పెట్టారు?
అది కాదే, నీకోసం మా యేసు ప్రభు బీచ్లోకి వచ్చాడా?
లేదు, ఒకరికి గెటప్ వేసి షటప్ వేసి తీసుకొచ్చా.
నీ అంకమ్మ, నువ్వు మా ఏసే పరువు తీస్తున్నావు కదా. పనికి మాలిందానా, భగవంతుడిని ఏదన్నా ఆశించాలి, భగవంతుడినే ఆశించకూడదే.
భూమి మీద మనుషులు కరువయ్యారా, భగవంతుడి మీద కరువు పెట్టుకున్నావు.
ఇంకోసారి రా చెప్తా ఈ పని.
అన్నయ్య, ట్రాఫిక్ పోలీసులు వైట్ డ్రెస్ యూనిఫామ్ ఎందుకు వేసుకుంటారు?
ఎరుపు డ్రెస్ చేసుకుంటే ఎద్దులు వచ్చి కొమ్ము దులిపి పడతాయి కాబట్టి.
అది కరెక్టే.
మరి
మరి నలుపు డ్రెస్ వేసుకోవచ్చు కదా,
అప్పుడు దోపిడి దొంగలు అనుకుంటారు.
ఇప్పుడు వైట్ డ్రెస్ వేసుకొని కూడా కొంతమంది అదే చేస్తున్నారు.
ఒరేయ్, ఎందుకురా మన కాంట్రవర్సీలో?
అంటే బ్యాక్గ్రౌండ్ ఉంది కదా అని.
ఏంటి నీకా?
నీకు ఉంది కదా అని.
ఒరేయ్, నన్ను ఎందుకు ఇరికిస్తావు?
ట్రెండింగ్ ఉన్నట్టు.
పోలీసులు ఇరుక్కుంటే ట్రెండింగ్ లో ఉంటామా?
మరి ఇప్పుడు అదే కదా, పోలీసులు పట్టుకుని అందరూ ట్రెండింగ్ అవుతున్నారు.
అరే ఇలాంటి ట్రెండింగ్లు నాకు వద్దురా నాయన.
Intelligent fellow.
అవును, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నాకు డౌట్ అన్న.
ఏంటి?
భర్తలు భార్యలకు ఎందుకు భయపడతారు?
వాళ్ళు భార్యలు కాదురా, రాక్షస బల్లులు. ప్రతి మగాడు పులిలా ఉందనుకుంటాడు, భార్యల దగ్గర పిల్లిలా బతుకుతూ ఉంటాడు. నేను పులిని, నేను వీరత్వం చూపిస్తానంటే వాళ్ళ అకస్మాత్తానికి తొక్కేసి నలిపేసి పిండేసి పిసికేసి చంపేస్తారు. అమ్మో, వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి.
నేను అలా కాదు, నాకు కానీ పెళ్ళయింది అనుకో, నా భార్య దగ్గర నేను వీరుణ్ణి, శూరుణ్ణి, మగ ధీరుణ్ణి.
బాబా.
అరే ప్రతి మగాడు ఈ డైలాగ్ ని వీరత్వంతో చెప్తాడు, కానీ పిల్లల దగ్గర ఇలాగా ఉంటే బాగుంటది అనుకుంటారు.
అంతేగా అంతేగా.
డైలాగులు చెప్పడానికి బాగానే ఉంటాయి, కానీ అలా మెయింటైన్ చేయడమే చాలా కష్టం అని ఫీల్ అవుతాడు.
అవునా? అయితే నేను పెళ్లి చేసుకోను అమ్మా, మ్యారేజ్ వరకు నేను ఫొటోస్ పెట్టను.
ఏం కాదురా, మేము బలైనప్పుడు సాటి మగాడిగా నువ్వు బలవకూడదు, నువ్వు కూడా బలవు. ఆ సంసార సాగరంలో పడి ఇది చచ్చిపో.
వద్దు, నాకే బతకొద్దు.
నేను చేసుకోను.
ఇది రియలైజేషన్.
కాకపోతే క్వశ్చన్లు అడుగుతున్నాడు, క్వశ్చన్
ఏముందిలే ఇంకా.
వచ్చేసింది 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 వచ్చేసింది. ఇంకో అమ్మవారు వచ్చేసింది, ఇంకో అమ్మవారు వచ్చేసింది,
ఇంకో అమ్మవారు వచ్చేసిందా? ఈ అమ్మవారికి ఏం కోరికలు అమ్మా?
డిమాండ్ తీసుకెళ్ళండి, డిమాండ్ తీసుకెళ్ళండి, పదివేలు చార్జీలు ఇప్పించండి, బ్యూటీ పార్లర్ తీసుకెళ్ళండి, మేకప్ బాక్స్ ఇప్పిండ్రు, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ తీసుకెళ్ళండి, ముప్పై వేలు చీరలు కొనండి, గుండె షాప్ తీసుకెళ్ళండి, లక్ష లక్షలు బంగారం కొనండి. ఏంటి అట్లా చూస్తున్నారు? ఇప్పుడు వచ్చింది ఏ అమ్మవారనే?
తెలుసు, అమ్మవారు వెంకటేశ్వర్ల భార్య మా అమ్మవే. అదే
ఈ అమ్మ
ఏంటమ్మా
రాను రాను ఈ అమ్మలు అమ్మోర్లా తయారవుతున్నారు షాపింగ్ల కోసం, ఫుడ్ కోసం, బంగారం కోసం. ఇది ఒక ట్రెండ్ అయిపోతుంది వీళ్ళకి.
అరే అరే అరే, ఈ స్కిట్లో నా క్యారెక్టర్ లేదారా?
ఉంది, ఎందుకు లేదు? అమ్మకి భర్త క్యారెక్టర్ వేసుకో.
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు విజృంభిస్తా. అవును, ఇప్పుడు చేసింది అదే కదరా.
అదే చేసుకో.
ఇప్పుడు ఈ అంట్లు కడగాలి, ఇల్లు కొడవాలి, ఇంట్లో అదే చేయాలి, స్కిట్లో అదే చేయాలా?
అంతేగా అంతేగా.
అయితే నేను చేయను.
ఫుల్గా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను my dear subscribers. నా ఈ చిన్ని ప్రయత్నాన్ని దయచేసి ఆశీర్వదించండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇక నుంచి రెగ్యులర్గా ఇలా Skits తోటి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. దయచేసి తప్పకుండా నన్ను ఫాలో చేయండి. Thank you so much, love you all, bye. నేను మీ Jabardhsth Adhurs Anand.